జై శ్రీరామ్. అందరికీ నమస్కారం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కార్తీక మాసంలో వచ్చే ఏకాదశికి చాలా విశిష్టత ఉంటుంది. నవంబర్ 1వ తేదీన శనివారం నాడు కార్తీక ఏకాదశి వచ్చింది. కార్తీక ఏకాదశి శనివారంతో కలిసి రావడం చాలా విశేషం. కాబట్టి ఇలాంటి అద్భుతమైన ఏకాదశి చాలా అరుదుగా వస్తుందని వేద పండితులు చెబుతున్నారు. ఈ కార్తీకమాసంలో ప్రతిరోజు దీపారాధన చేయలేని వారు కార్తీక ఏకాదశి నాడు ఒక చిన్న దీపం వెలిగించిన సరే కొన్ని వేల రెట్లు అధికంగా పుణ్యఫలితం లభిస్తుంది. అంతటి శక్తి ఈ కార్తీక ఏకాదశికి ఉంటుంది. కాబట్టి కార్తీక ఏకాదశి పూజా విధానం పాటించాల్సిన నియమాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి ప్రతి ఒక్కరూ జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. నవంబర్ 1వ తేదీ శనివారం నాడు కార్తీక ఏకాదశి వచ్చింది. ఈ కార్తీక ఏకాదశి రోజునే యోగ నిద్రలో ఉన్న విష్ణుమూర్తి మేల్కొంటాడు. కాబట్టి ఈ ఏకాదశి రోజున విష్ణు స్వరూపమైన వెంకటేశ్వర స్వామిని పూజిస్తే సకల పాపాలన్నీ వెంటనే తొలగిపోయి కోరిన కోరికలన్నీ వెంటనే నెరవేరుతాయి. కాబట్టి ఈ కార్తీక ఏకాదశి రోజున పూజ చేసే ఆడవారు తెల్లవారుజామున నిద్రలేచి చన్నీటితో తల స్నానం చేసి ఇంట్లో దీపారాధన చేసుకోండి. అలాగే ఇంటి గుమ్మానికి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి ఇంటి ముందు బియ్యం పిండితో ముగ్గు వేయాలి. ఇంటిని శుభ్రం చేసి ఇల్లంతా పసుపు నీళ్లు చల్లుకోండి. పూజగదిని కూడా శుభ్రం చేసి దేవుని పటాలకు గంధం రాసి కుంకుమ బొట్లు పెట్టుకోండి. పూజ చేసే ఆడవారు పసుపు రంగు వస్త్రాలను ధరిస్తే చాలా మంచిది. అలాగే పూజ చేసే ఆడవాళ్లు తప్పనిసరిగా కాళ్లకు పసుపు రాసుకొని పాపేట్లో కుంకుమ బొట్టు పెట్టుకోవాలి. పూజ గదిలో ఒక చిన్న ముగ్గు వేసి మీ పూజను ప్రారంభించండి. ఏకాదశి పూజను ప్రారంభించే ముందు తులసి దళాలు సిద్ధం చేసుకోండి. మీరు ఎన్ని పూజలు చేసిన విష్ణుమూర్తికి తులసి ఆకుల సమర్పించకపోతే ఆ పూజకు ఫలితం ఉండదట. కాబట్టి వెంకటేశ్వర స్వామి పూజ కోసం కొన్ని తులసి ఆకులు ముందుగానే సిద్ధం చేసుకోండి. అలాగే మీ పూజ గదిలో కొన్ని అక్షింతలను పెట్టుకోండి. ఒక రాగి చెంబులో నీళ్లు పోసి మీ పూజ గదిలో పెట్టుకోండి. ఈ కార్తీక ఏకాదశి నాడు విష్ణుమూర్తి స్వరూపమైన వెంకటేశ్వర స్వామిని పూజించాలి. కాబట్టి మీ పూజ గదిలో ఉన్న వెంకటేశ్వర స్వామి చిత్రపటాన్ని అందంగా అలంకరించుకోండి. స్వామివారికి గంధం రాసి కుంకుమ బొట్లు పెట్టి తులసిమాలతో నిండుగా అలంకరించుకోండి. ఈ కార్తీక ఏకాదశి నాడు తులసి దళాలతో వెంకటేశ్వర స్వామిని పూజిస్తే కోరిన కోరికలన్నీ వెంటనే నెరవేరుతాయట.
అయితే తులసి మాల అందుబాటులో లేనివారు కొన్ని తులసి ఆకులను తెచ్చుకొని మీ పూజ గదిలో పెట్టుకోండి. అలాగే మీ దగ్గర ఉన్న నగలతో వెంకటేశ్వర స్వామిని అందంగా అలంకరించుకోండి. విశేషంగా ఈ కార్తీక ఏకాదశి నాడు ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా పిండి దీపాలు వెలిగించాలి. ఏకాదశి రోజున వెలిగించే పిండి దీపాలకు ఎంతో శక్తి ఉంటుంది. బియ్యం పిండిలో కొంచెం బెల్లం తురుము, ఆవు నెయ్యి అలాగే ఆవు పాలు పోసి 5 పిండి ప్రమిదలు తయారు చేసుకోండి. ఈ పిండి దీపాలకు కుంకుమ బొట్లు పెట్టి దీపంలో ఆవు నెయ్యి పోసి ఒక్కో దీపంలో 5 ఒత్తులు వేసి దీపారాధన చేయాలి. పిండి దీపాలకు చాలా దైవ శక్తి ఉంటుంది. వెంకటేశ్వర స్వామికి అత్యంత ఇష్టమైన దీపాలలో పిండి దీపం ఒకటి. కాబట్టి ఈ కార్తీక ఏకాదశి నాడు ఎవరైతే పిండి దీపాలు వెలిగించి ఇంట్లో దీపారాధన చేస్తారో అలాంటి ఇళ్లలో ధనధాన్యాలకు కొరత ఏర్పడకుండా ఇల్లంతా ఐశ్వర్యంతో నిండిపోతుంది. ఈ విధంగా వెంకటేశ్వర స్వామిని పూజిస్తూ గోవింద నామాలు చదవండి. గోవింద నామాలు చదవలేని వారు ఓం నమో భగవతే వాసుదేవాయ అనే మంత్రాన్ని 21 సార్లు చదవండి. చివరగా వెంకటేశ్వర స్వామికి హారతి సమర్పించి నమస్కారం చేసుకోండి. ఏకాదశి నాడు తప్పనిసరిగా ముద్ద కర్పూరంతోనే స్వామివారికి హారతి సమర్పించాలి. ఎందుకంటే ఈ కార్తీక ఏకాదశి రోజున ముక్కోటి దేవతలందరూ వైకుంఠంలోకి చేరుకొని విష్ణు కీర్తనలతో కర్పూర హారతులతో విష్ణుమూర్తిని మేల్కొలుపుతారు. కాబట్టి ఈ కార్తీక ఏకాదశి రోజున ముద్ద కర్పూరంతో విష్ణుమూర్తికి హారతి సమర్పించి భక్తిశ్రద్ధలతో నమస్కారం చేసుకుంటే అకాల మృత్యు దోషాలన్నీ వెంటనే తొలగిపోతాయని నమ్మకం. చివరగా 3 ప్రదక్షిణాలు చేసి తలపై అక్షింతలు వేసుకొని మీ కోరికలన్నింటినీ స్వామివారికి చెప్పుకుంటూ నమస్కారం చేసుకోండి. అయితే ఈ కార్తీక ఏకాదశి నాడు పూజ చేసే ఆడవారు తప్పనిసరిగా ఉదయం అంతా ఉపవాసం ఉండాలి. కటిక ఉపవాసం ఉండనక్కర్లేదు. పాలు అలాగే పండ్లను స్వీకరిస్తూ ఉదయం అంతా ఉపవాసం ఉండి సాయంత్రం దీపాలు వెలిగించి నక్షత్ర దర్శనం చేసుకుని భోజనం చేయవచ్చు. ఈ విధంగా ఉదయాన్నే ఇంట్లో దీపారాధన చేసుకొని సాయంత్రం ప్రదోషకాలంలో అంటే సాయంత్రం 5 గంటల తర్వాత స్త్రీలు మరలా తలస్నానం చేసి పూజ గదిలో ఒక దీపాన్ని వెలిగించండి. అలాగే ఇంటి గుమ్మం ముందు తప్పనిసరిగా 2 దీపాలు వెలిగించాలి. ఏకాదశి రోజున విష్ణుమూర్తి ఆలయానికి వెళ్లి విష్ణుమూర్తిని దర్శించుకుంటే కోటిరెట్లు పుణ్య ఫలితం లభిస్తుందని ఆ బ్రహ్మదేవుడు నారద మహర్షికి వివరించాడు.
కాబట్టి ఈ కార్తీక ఏకాదశి నాడు సాయంత్రం సమయంలో ఏదైనా విష్ణు దేవాలయానికి వెళ్లి వెంకటేశ్వర స్వామిని దర్శించుకుని దేవాలయంలో దీపాలు వెలిగించండి. అలాగే ఈ కార్తీక ఏకాదశి నాడు తప్పనిసరిగా ఉసిరి దీపాన్ని వెలిగించాలి. ఉసిరి చెట్టు స్వరూపంగా భావిస్తారు. ఉసిరికాయ లక్ష్మీదేవి కన్నీటి నుండి ఉద్భవించింది. కాబట్టి ఏకాదశి రోజున ఉసిరి చెట్టు కింద ఉసిరి దీపం వెలిగిస్తే ఎన్నో శుభ ఫలితాలు కలుగుతాయి. తులసి కోటలో ఉసిరి దీపం వెలిగించినా సరే అఖండ పుణ్యప్రాప్తి సిద్ధిస్తుంది. తులసి అంటే విష్ణుమూర్తికి చాలా ప్రీతికరమైనది. తులసి కోటను లక్ష్మీదేవిగా భావిస్తారు. కాబట్టి ఈ కార్తీక ఏకాదశి నాడు ప్రతి ఒక్కరు తులసి కోటను పూజించాలి. తులసి కోటలో దీపాలు వెలిగించి తులసి మొక్కకు 5 ప్రదక్షిణాలు చేసి నమస్కారం చేసుకోండి. మహాలక్ష్మీదేవి ఆశీర్వాదంతో మీ కుటుంబం మొత్తానికి సిరిసంపదలు వరిస్తాయి. రావి చెట్టులో విష్ణుమూర్తి కొలువై ఉంటాడని నమ్మకం. కాబట్టి ఎంతో శక్తివంతమైన ఈ కార్తీక ఏకాదశి నాడు రావి చెట్టును పూజిస్తే విష్ణుమూర్తి ఆశీర్వాదం సులభంగా కలుగుతుంది. విపరీతమైన ఆర్థిక సమస్యలతో ఇబ్బంది పడేవారు రావి చెట్టుకు నీళ్లు పోసి 5 ప్రదక్షిణాలు చేయండి. ఆర్థిక సమస్యలన్నీ తొలగిపోయి ధనపరంగా బాగా కలిసి వస్తుంది. అలాగే రావి చెట్టు కింద దీపాలు వెలిగిస్తే లక్ష్మీనారాయణలో ఎంతో సంతోషించి అఖండ ఐశ్వర్యాన్ని ప్రసాదిస్తారు. ఈ కార్తీక ఏకాదశి రోజున ఉపవాసం ఉంటే 1000 అశ్వమేధ యాగాలు చేసినంత పుణ్య ఫలితం దక్కుతుంది. ఈ ఒక్కరోజు చేసే ఉపవాసాలకు సకల పాపాలన్నీ తొలగిపోయి అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. ఇక ఈ ఏకాదశి నాడు తప్పనిసరిగా గోమాతను పూజించాలి. గోవుకు అరటిపండు తినిపించి గోవు చుట్టూ ప్రదక్షిణాలు చేస్తే జాతక దోషాలన్నీ వెంటనే తొలగిపోయి విపరీతమైన అదృష్టం కలిసి వస్తుంది. అయితే ఈ కార్తీక ఏకాదశి నాడు సాయంత్రం సమయంలో ఉప్పు తినకూడదు. ఈ రోజున ఉప్పు తింటే అనారోగ్య సమస్యలు ఏర్పడతాయి. మీ జీవితంలో ఏమీ లేని స్థాయి నుండి గొప్ప స్థాయికి ఎదగాలనుకుంటే ఎంతో శక్తివంతమైన ఈ కార్తీక ఏకాదశి నాడు విష్ణు స్వరూపమైన తాబేలు విగ్రహాన్ని తెచ్చుకొని మీ పూజ గదిలో పెట్టుకోండి. ఇక మీ ఇంటికి అన్ని విధాలుగా కలిసివస్తుంది. అలాగే ఇంట్లో తులసి మొక్క లేని వారు ఈ కార్తీక ఏకాదశి నాడు తులసి మొక్కను తెచ్చుకుంటే ఆ లక్ష్మీదేవి స్వయంగా మీ ఇంట్లోకి అడుగుపెడుతుంది. ఇక వివాహ ప్రయత్నాలు చేసేవారు ఈ కార్తీక ఏకాదశి నాడు తులసి కోట ముందు ఆవు నెయ్యితో 5 దీపాలు వెలిగించి తులసీమాతకు హారతి సమర్పించండి.
వివాహం కాని వారికి త్వరగా వివాహం కుదురుతుంది. అలాగే ఈ శక్తివంతమైన కార్తీక ఏకాదశి నాడు పేదలకు దానం చేస్తే ఎంతో పుణ్యఫలితం లభిస్తుంది. ముఖ్యంగా గోధుమలు, బియ్యం అలాగే బెల్లాన్ని దానం చేస్తే మీ ఇంటి సంపద విపరీతంగా పెరుగుతుంది. ఏకాదశి నాడు ఎవరికైనా అన్నదానం చేయండి. ఈ రోజున ఒక్కరికి అన్నదానం చేసిన సరే కోటి మందికి అన్నదానం చేసినంత ఫలితం దక్కుతుంది. లక్ష్మీనారాయణ ఆశీర్వాదంతో అతి త్వరలోనే ధనవంతులు కావాలని కోరుకునేవారు ఈ కార్తీక ఏకాదశి నాడు ఉదయం ఇంట్లో పూజ చేసి పూజలో పెట్టిన తులసి ఆకులను మీ బీరువాలో పెట్టుకోండి. ధన సమస్యలన్నీ తొలగిపోయి ధనపరంగా బాగా అభివృద్ధి చెందుతారు. ముఖ్యంగా ఈ ఏకాదశి నాడు తలకి నూనె రాయకూడదు. అలా చేస్తే ఆయుక్షీణం అవుతుందని, అనారోగ్య సమస్యలు ఏర్పడతాయని నమ్మకం. ఈ విధంగా ఈ కార్తీక ఏకాదశి నాడు విష్ణు స్వరూపమైన వెంకటేశ్వర స్వామిని పూజిస్తే ఇక మీ కుటుంబ కష్టాలన్నీ వెంటనే తొలగిపోయి ఈ సంవత్సరం అంతా ఎలాంటి ఆపదలు దరిచేరకుండా ఆ వెంకటేశ్వర స్వామి మీ ఇంటిని రక్షిస్తాడు. జై శ్రీరామ్.